ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీల మధ్య ఎన్నికల కోలాహలం మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీల యొక్క పరిస్థితిని మనం ఒక్కసారి సమీక్షిద్దాం. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ. మన ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు ఈ దశాబ్దంలో ఎన్నో గొప్ప సంక్షేమ పథకాల ద్వారా మరియు ఆర్థిక సంస్కరణల ద్వారా దేశాన్ని ఎంతో ముందుకు తీసుకువెళ్ళామని చెబుతున్నారు. ఈ పార్టీ అధినాయకులు మోడీజీ, అమిత్ షా, అధ్యక్షులు జేపీ నడ్డా. మన రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షురాలు శ్రీ ఎన్టీఆర్ గారి కుమార్తె పురంధరేశ్వరి. శ్రీ మోడీ రామాలయాన్ని నిర్మించటం ద్వారా భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే ఒక గొప్ప ఆధ్యాత్మిక శక్తిగా భారతదేశాన్ని తీర్చిదిద్దారని పేరు పొందారు. అయోధ్య రామాలయంలో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా ఆయన ఎన్నో ఉపవాసాలు చేసి ఎంతో నిష్ఠగా తానే ఆ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని హిందువులందరికీ కూడా ఒక గొప్ప నూతన తేజాన్ని కలగజేయటమే కాక రాముడు ఒక మతానికి చెందినవాడు కాదు, ఒక ఆదర్శ పురుషుడన్న సందేశాన్ని ప్రపంచానికి అందించారు. అలాగే ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఎన్నో సామాజిక సంస్కరణలు, రాజకీయ సంస్కరణలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది బీజేపీ. ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు గొప్ప మెజారిటీ లేదు. ఎందుకంటే రాష్ట్రాన్ని విడదీసిన తర్వాత రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా, రైల్వే డివిజను ఇలా కొన్ని కార్యక్రమాలు జరగలేదు. విశాఖ ఉక్కుని కూడా మూసేస్తామంటున్న బీజేపీ పార్టీకి సహజంగానే కొంత వ్యతిరేకత ఉండటం సహజం. అయితే ఈ పార్టీకి అధ్యక్షురాలు పురంధరేశ్వరి, ఆవిడ కూడా పేరు పొందిన నాయకురాలే. కాంగ్రెస్లో నుండి బీజేపీకి వచ్చారు. తెలుగుదేశానికి కూడా దగ్గరైన వారుగా భావించవచ్చు. ఇకపోతే రెండవ జాతీయ పార్టీ కాంగ్రెస్. కాంగ్రెస్ అధినాయకులు సోనియా, రాహుల్, అధ్యక్షుడు ఖర్గే వీరి నాయకత్వంలో కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో శ్రీ రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ పగ్గాలు చేపట్టారు. కాంగ్రెసు రాష్ట్రాన్ని చేల్చటం వల్ల ఆంధ్రప్రదేశ్లో సహజంగానే ఆ పార్టీ పట్ల పెద్ద ఆకర్షణ లేదు. దానికి మరలా పునర్జీవితాన్ని కలగజేస్తా అని వైఎస్ షర్మిల గారు ముందుకు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో తన యొక్క బలాన్ని పెంచుకోవటానికి వైఎస్ షర్మిల సహకారంతో ముందుకు వెళ్లాలని భావిస్తంలో అసహజం ఏమీ లేదు. అయితే ఇంకా సిపిఐ, సిపిఎం, మిగతా ప్రాంతీయ పార్టీలు, అలాగే ఈ మధ్యన ఆంధ్రదేశంలో ప్రజల్లో పుట్టింది మా పార్టీ అంటూ జేడి లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించారు. దాని బలాబలాలు ఇంకా ఎవరికీ తెలియదు. ఇకపోతే ప్రాంతీయ పార్టీలు పరిశీలించిన ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్, అలాగే ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, మరొక ప్రతిపక్షం జనసేన. ఈ పార్టీలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నామంటున్నారు. అంతేకాక నాడు నేడు అని విద్యా విధానంలో మార్పులు తీసుకువస్తూ ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టారు. అలాగే అమ్మ ఒడి, విద్యా దీవెన మొదలైన పథకాలు, మధ్యాహ్న భోజన పథకాలలో మెరుగుదల, ఇలా విద్యా వైద్య రంగాలలో అనేక సేవలు చేస్తూ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి తోడై నిలవాలని వాలంటరీ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను స్థాపించామని చెబుతున్నారు. ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి సోదరి వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరి రాష్ట్రంలో ఆ పార్టీ పగ్గాలు పట్టడం ఎంతవరకు నష్టం కలగజేస్తుందో మనం చెప్పలేము. అలాగే ప్రధాన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి లేదని, తాము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెబుతూ ఈ సంక్షేమ కార్యక్రమాలను కూడా ఇలాగే కొనసాగిస్తామని ఆయన తమ మేనిఫెస్టోను విడుదల చేశారు. అయితే ఆయన జైల్లో ఉండగా జనసేన పార్టీ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ తాను తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉంటానని చెప్పి గతంలో తనతో పొత్తు కలిగిన బీజేపీ పార్టీ పెద్దలను కూడా తీసుకువచ్చి ముగ్గురం కలిసి జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడిస్తామని ఆయన చెబుతున్నారు. ఇకపోతే సిపిఐ, సిపిఎం మిగతా పార్టీలు ఉన్నాయి. అయితే ఇప్పుడు తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీలు పొత్తు గురించి చర్చించుకుంటున్నాయి. సీట్ల విషయంలో అనేక దఫాలుగా చర్చలు జరుపుతున్నాయి. అలాగే జనసేన, బీజేపీ ఎప్పటి నుంచో మేము పొత్తులో ఉన్నామని, ప్రకటించాయి. బీజేపీ అంతకు మునుపు మా పొత్తులో జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి అని ప్రకటించింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం బీజేపీ మధ్య చర్చలు జరుగుతున్నాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి శ్రీ అమిత్ షాను కలిసి వచ్చిన తర్వాత తెలుగుదేశం బీజేపీ మధ్య చర్చలు ఏమి జరిగినాయో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. అన్నీ కుదిరితే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిపి పోటీ చేస్తాయి. అయితే ప్రస్తుతం తెలుగుదేశం బీజేపీ పార్టీల మధ్య పొత్తు ఉంటుందా ఉండదా అన్నది ఎవరికీ తెలియటం లేదు. ఆ విషయంలో ఆ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు స్పష్టత లేదు. ఇక ఆ పార్టీ అధినాయకులైన చంద్రబాబు నాయుడు గాని, జేపీ నడ్డా, అమిత్ షా మొదలైన వారు కూడా ఇంకా ఆ విషయంలో స్పష్టత ప్రకటించలేదు. ఇకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న ఒక గొప్ప ఒక విచిత్రమైన పరిస్థితి ఏమిటంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కొన్ని కేసులలో ఆరోపణలతో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం బెయిల్లో ఉన్నారు. కాబట్టి మీడియా అంతా కూడా వారి యొక్క అనుకూల మీడియాలు ప్రతిపక్ష నాయకుడు జైలుకు వెళ్తాడని, ప్రతిపక్ష నాయకులు అధికార పార్టీ నాయకుడు జైలుకు వెళ్తారని కలలుగంటూ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇద్దరికీ కూడా బీజేపీ ఆశీస్సులు తప్పనిసరి అని ఆ రెండు పార్టీల వారు కూడా ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు. అంతకు మునుపు కేవలం కాంగ్రెస్ పార్టీ వారు మాత్రమే రాష్ట్రంలో తమ యొక్క పదవుల గురించి, సమస్యల గురించి ఢిల్లీ చుట్టూ తిరిగేవారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్ష పార్టీ, రెండవ ప్రతిపక్ష పార్టీ అందరూ కూడా బీజేపీ అధినాయకులతో చర్చలు జరపడానికి ఢిల్లీకి వెళ్తున్నారు. కానీ అక్కడ ఏ విధమైన చర్చలు జరిపారో మీడియాకు కానీ ఎవరికి చెప్పటం లేదు. అలాగే బీజేపీ కూడా రాష్ట్రంలోని అధికార పార్టీ సహకారంతో ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని తీసుకుంటూ రాజకీయంగా పార్టీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీల యొక్క మద్దతును పొందుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా తనకు కావలసిన అయిన నిధులను మెల్లమెల్లగా చాలా వరకు రాష్ట్ర అవసరాల కోసం తెచ్చుకుంటుంది. బీజేపీ సహకారమే లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేయటం సాధ్యమయ్యేది కాదు. అలాగే మొదటి నుంచి బీజేపీతో పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో తమ యొక్క సీట్ల గురించి చర్చలు జరుపుతున్నారు. ఈ పరిస్థితుల్లో బీజేపీ గొడుగులో ఉన్న పవన్ కళ్యాణ్కు తెలుగుదేశం పెద్ద పీట వేసి గౌరవించాల్సి వస్తుంది. ఈ ఇద్దరు ప్రధాన పార్టీ అధినాయకులు బెయిలులో ఉండటం వల్ల వారి యొక్క భవిష్యత్తు కూడా ఖచ్చితంగా ఎవరు ఏమీ చెప్పలేకపోతున్నారు. ఈ పరిస్థితుల్లో వారి తర్వాత అధినాయకులు ఎవరు అన్నది కూడా స్పష్టత లేదు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కుమారుడైన లోకేష్ కూడా తన శక్తి వంచన లేకుండా తమ పార్టీ గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనే మకుటంతో భారీ సభలు నిర్వహించి రాష్ట్రంలో సంచలనాన్ని సృష్టిస్తున్నారు. ఈ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటనలో గాని, ప్రచారంలో గాని, ఇంకా మిగతా విషయాలలో గాని ఇతర ప్రతిపక్షాల కంటే ప్రస్తుతం ముందు ఉంది. ఎలక్షన్లు చాలా తొందరగా ముందుకు వస్తున్నప్పటికీ బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు పార్టీల మధ్య పొత్తులు, సర్దుబాట్ల గురించి స్పష్టత నివ్వకపోవటం వల్ల రాష్ట్రంలో ప్రతిపక్షాలలో ఒక రకమైన అయోమయ పరిస్థితి నెలకొని ఉంది. అయితే ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి తీర్పునైనా ఇవ్వవచ్చు. ఈ తీర్పుల గురించి ఎవరెన్ని విశ్లేషణలు చేసినా ప్రజలు ఎన్నికల దగ్గర పడిన తర్వాత ఎవరికి ఓట్లేస్తారన్నది అస్పష్టంగానే ఉంటుంది. అప్పటి వరకు అన్ని పార్టీలు కూడా తమ తమ బలాన్ని పెంచుకోవటానికి వ్యూహాలు రచిస్తూ ప్రతిపక్ష పార్టీలపైన ఆరోపణలు చేస్తూ తమ యొక్క వైఖరులను స్పష్టం చేస్తున్నాయి. ఏది ఏమైనా భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడానికి సిద్ధంగా ఉన్నాయన్నది సుస్పష్టం. అలాగే సామాజికంగా అన్ని వర్గాలకు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఇవ్వాలన్న మాట కూడా రోజు రోజుకి బలీయంగా కనబడుతుంది. ఈ ఎన్నికల్లో అన్ని పార్టీలు అన్ని వర్గాలకు ప్రాతినిధ్యాన్ని కలగచేయటానికి కృషి చేస్తున్నాయి. చూద్దాం, ఒక రెండు మూడు రోజుల్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఈ పార్టీల మధ్య పొత్తు విషయం ఖరారైన తర్వాత గాని నిజమైన ఎన్నికల కోలాహలం ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం అవదని మనం చెప్పవచ్చు. మరలా కలుద్దాం.